హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి ఎప్పటిలాగానే. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే, ఇప్పుడు చాలామందికి అంటే ఇప్పుడు నార్మల్గా వింటర్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఎప్పుడైతే ఈ చలికాలం స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మన స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట ఈ సీజన్లో. బట్ చాలామంది ఏంటంటే కొంచెం ఈ మెయింటైనింగ్ చేయాలి, స్కిన్ మంచిగా బ్రైట్గా ఉంచుకోవాలి అనే థాట్స్ చాలామందికి ఉంటాయి. కానీ బట్ ప్రాపర్గా అసలు ఏం కేర్ తీసుకోవాలి అనే దాని గురించి మాత్రం అంత ఐడియా ఉండదు వాళ్ళకి. బట్ ఈరోజు నేను ఒక సీక్రెట్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను మీ అందరి కోసం. మెయిన్గా ఈ డ్రై స్కిన్తో బాధపడుతున్న వాళ్ళు ఈ వింటర్లో అసలు ఏం చేయాలి అంటే, ఈ వింటర్ సీజన్లో చాలామంది స్కిన్ చాలా డల్ అయిపోతూ ఉంటుందన్నమాట. అంత బ్రైట్నెస్ ఉండదు, స్కిన్ చాలా బ్లాక్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది, రఫ్గా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మెయిన్గా ఏమవుతుందంటే ఎక్కువ డ్రై అనేది అయ్యిందంటే ఆ తర్వాత ఇచ్చింగ్ కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. సో రెడ్గా రావటం కావచ్చు, ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ మెయిన్గా వ్రింకిల్స్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి వచ్చే ఒక ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే అది చిన్న ఏజ్లో ముడతలు రావటం. వాళ్ళకి ఇది అంటే ఈ స్కిన్ టైప్ ఉన్న వాళ్ళకి అలానే ఉంటుంది. యాక్చువల్లీ వాళ్ళు ఎలా కనిపిస్తారంటే ఈ డ్రై స్కిన్ వాళ్ళు సో థర్టీస్లో ఫార్టీస్ లాగా కనిపిస్తారు, ఫార్టీస్లో ఫిఫ్టీస్ లాగా కనిపిస్తూ ఉంటారు. అది వాళ్ళకున్న మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. కానీ మీ స్కిన్ ఎప్పట్లాగానే చాలా బ్రైట్గా, చాలా క్యూట్గా, చాలా చాలా బాగుండాలి అని మీరు అందరూ అనుకున్నట్లయితే నేను చాలా సింపుల్ విషయాలు మీతో చెప్తాను. సో ఇంత సింపుల్ విషయాలు పాటిస్తేనే స్కిన్ ఇంత మంచిగా అవుతుందా అంటే డెఫినెట్లీ అవుతుంది అనమాట. మెయిన్గా ఏంటి అంటే చాలామంది ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఏం చేస్తూ ఉంటారు, ఫేస్ని కొంచెం ఎప్పుడు కొంచెం మంచిగా బ్రైట్గా ఉండాలని చెప్పేసి ఎక్కువగా రఫ్ చేస్తూ ఉంటారు. ఫేస్ వాష్ అనేది డేలో చాలా ఎక్కువ సార్లు చేస్తూ ఉంటారనమాట. కొంతమంది టూ అవర్స్కి ఒకసారి, కొంతమంది వన్ అవర్కి ఒకసారి చేస్తుంటారు, ఇంకొంతమంది ఇంకొన్ని ఎక్కువ సార్లు చేస్తూ ఉంటారు, డేలో ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తూ ఉంటారు. మెయిన్గా ఇక్కడ ఏంటి అంటే మీరు ఎక్కువ సార్లు ఫేస్ అనేది వాష్ చేయటం వల్ల మీ ఫేస్లో I mean స్కిన్లో ఉండే న్యాచురల్ ఆయిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా వెళ్ళిపోతాయి బయటికి. అలా వెళ్ళాయి అంటే మీ స్కిన్ చాలా డల్గా, రఫ్గా తయారవుతుంది. సో ఎక్కువ సార్లు ఫేస్ వాష్ చేయొద్దు. జస్ట్ డేలో మీరు ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే సరిపోతుంది. జస్ట్ టూ are three, ఎక్కువ సార్లు ఫేస్ అనేది వాష్ చేయొద్దు. బట్ నేను క్లియర్గా ఇక్కడ ఏం మెన్షన్ చేయాలి అనుకుంటున్నానంటే, మీరు నార్మల్గా ఫేస్ ప్యాక్లని యూజ్ చేస్తూ ఉంటారు, స్క్రబ్లు ఎక్సెట్రా ఎక్సెట్రా యూజ్ చేస్తూ ఉంటారు. ఓకే, అది మీకు మీ స్కిన్కి ఏదైతే మంచిగా సెట్ అవుతుంది, ఇది నాకు పడుతుంది అనుకున్నది మీరు రెగ్యులర్గా ట్రై చేస్తున్నది ట్రై చేసుకోండి. కానీ ప్రతిరోజు మీరు యూజ్ చేయాల్సిన త్రీ ప్రోడక్ట్స్ గురించి చెప్తాను. First face wash, second moisturizer, third one sunscreen అనమాట. ఈ మూడు ప్రోడక్ట్స్ మీ దగ్గర ఉంటే మీ స్కిన్ అలా బ్రైట్ అయిపోతుంది అనమాట. అంటే చిటికేసినంత ఈజీగా.
సో మరి ఇవన్నీ మూడు మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా చేసే తీరాలి. సో అండ్ మీరు ఇంకా ఫర్దర్గా మీరు ఎలాంటి టిప్స్ కానీ ఏం యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ మూడు మీ దగ్గర పెట్టుకోండి ప్రోడక్ట్స్, మీ స్కిన్ అలా బ్రైట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ నేను చెప్తాను, మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఎలాంటి ఫేస్ వాష్ బాగుంటుంది, సన్ స్క్రీన్ ఏది వాడాలి, మాయిశ్చరైజర్ ఏం అప్లై చేసుకోవాలి, మాకు తెలియట్లేదు అని మీరు అందరూ అనుకున్నట్లయితే డెఫినెట్లీ నేను వీడియో ఎండింగ్లో నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. సో బెస్ట్ ప్రోడక్ట్స్ ఏవి అనేది కూడా నేను సైడ్ని యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే బై కూడా చేసేసుకోవచ్చు ఆన్లైన్లో. అండ్ ఏంటంటే ఇంకొక విషయం ఏమిటి అంటే, ఫస్ట్ మీరు ఇవి యూజ్ చేస్తూనే మెయిన్గా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. నార్మల్గా అయినా మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి, బట్ ఈ చలికాలంలో ఏమవుతుంది అంటే కొంచెం వాటర్ తీసుకోవాలని అనిపించదు. బట్ అనిపించకపోయినా కూడా, అంటే మీకు దాహం వేసినా వేయకపోయినా కూడా డేలో three to four litres water అనేది ఖచ్చితంగా మీ బాడీలోకి పంపించేసేయండి. మీకు ఇష్టం లేకపోయినా పంపించేసేయండి. ఎందుకంటే మీరు వాటర్ కంటెంట్ అనేది బాడీలో తక్కువ అయింది అంటే ఆటోమేటిక్గా ఆ షైనింగ్ అనేది మీ ఫేస్లో కనిపించదు. చాలా డల్ అయిపోయినట్టు మీ స్కిన్, రింకిల్స్ రావటం కావచ్చు, ఫేస్ ఏదో ట్యాన్ అయిపోయినట్టు కావచ్చు, అలా కనిపిస్తూ ఉంటుంది. అంటే వాటర్ ఎఫెక్ట్ అంత ఎక్కువగా ఉంటుంది అనమాట. మీరు బై ఛాన్స్ మేము ఇప్పటి వరకు కూడా ఇలా వాటర్ తీసుకోవడం అనేది మేము ఇంకా మెయింటైన్ చేయలేదు అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేసిన విత్ ఇన్ వన్ వీక్లోనే మీ ఫేస్లో డిఫరెన్స్ మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. వాటర్ అంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అలాగే చాలామంది చేస్తున్న ఒక పెద్ద పొరపాటు ఏంటి అంటే వింటర్ సీజన్లో హాట్ వాటర్తో షవర్ చేస్తూ ఉంటారనమాట. చల్లటి వాటర్ మనం స్నానం చేయాలంటే అవ్వదు కాబట్టి హాట్ హాట్గా వాటర్ తీసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది మన బాడీకి. కానీ హాట్ వాటర్ అనేది ఏ సీజన్లో అయినా కూడా అంత మంచిది కాదు బాడీకి. బట్ కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్న వాటర్ అనేది మీరు ఏ సీజన్లో అయినా తీసుకోవచ్చు, అది మీ స్కిన్కి కూడా చాలా మంచిది. కానీ వేడి వేడిగా ఉన్న వాటర్ మాత్రం తీసుకోవద్దు, స్కిన్ని చాలా రఫ్ అండ్ డ్యామేజ్ చేస్తుంది. ఇది చాలామందికి తెలియదు. అంటే మన బాడీలో ఉన్న వెట్ ఏదైతే ఏదో ఉంటుందో అది దాన్ని బయటకు పంపించేస్తుంది అనమాట. దానివల్ల ఇంకా డ్రైనెస్ అనేది ఎక్కువైపోతుంది మీ స్కిన్కి. సో హాట్ షవర్ అనేది అసలు చేయొద్దు, పూర్తిగా అవాయిడ్ చేసేసేయండి. ఇక ఈ చలికాలంలో స్కిన్కి ఎలాంటి ఫేస్ వాష్ అయితే బాగుంటుంది డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి అనుకుంటే, ఫస్ట్ నేనైతే పర్సనల్గా ప్రిఫర్ చేస్తాను సిటాఫిల్ అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ నేను ఆల్రెడీ అది యూజ్ చేశాను కాబట్టి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నేను యాడ్ చేసి చెప్తున్నాను ఇక్కడ. చాలా బాగుంటుంది. స్కిన్ మీద ఎలాంటి డర్ట్, ఆయిల్స్ ఇట్లాంటివి ఏమీ లేకుండా చాలా ఫ్రెష్నెస్ తీసుకొస్తుంది అనమాట. సో అది మీరు అంటే ఏ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అంటే ఎవరైనా, I think dry కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ సెన్సిటివ్ అయినా సరే మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది చాలా చాలా బాగుంటుంది. నేను పక్కన స్క్రీన్ మీద మీకు యాడ్ చేస్తూ ఉంటాను పిక్స్ అనేవి, చూసుకోండి ఒకసారి. And next Nivea face wash బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులో మనకి హనీ యాడ్ అయ్యి ఉంటుంది అనమాట. సో దానివల్ల మనకి ఈ స్కిన్ మీద డ్రై అవ్వకుండా కొంచెం వెట్ అనేది ఉండేలాగా చూస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సింపుల్ ఫేస్ వాష్. సో ఇది చాలామంది ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు. మీరు ఎవరైనా ఇంకా ట్రై చేయలేదు అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేయండి. సో ఇది నార్మల్గా జెంటిల్గా స్కిన్ని మంచిగా బూస్టప్ చేస్తుంది. అంటే ఇన్స్టెంట్గా చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తుంది అనమాట. స్కిన్ లోపల నుంచి మనకి ఏవైతే డర్ట్ ఉంటుందో అది చాలా వరకు maximum ninety nine percent clear చేసేస్తుంది. ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట ఈ ఫేస్ వాష్ అనేది మీరు యూజ్ చేసిన తర్వాత. మాయిశ్చరైజర్స్లో వచ్చేటప్పటికి డాట్ అండ్ కీ బాగుంటుంది. యాక్చువల్లీ నేను కూడా ఇది యూజ్ చేశాను ఇంతకు ముందు, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇందులో మనకి రైస్ వాటర్ యాడ్ అయ్యి ఉంటుంది. స్కిన్ మంచిగా మాయిశ్చరైజింగ్ చేస్తుంది. అండ్ అంటే డల్గా లేకుండా డ్రైగా లేకుండా స్కిన్ సూపర్గా ఉంచుతుంది. కావాలనుకుంటే మీరు ఇది కూడా ట్రై చేసుకోవచ్చు. ప్లమ్ మాయిశ్చరైజింగ్ జెల్ అనమాట. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అంటే మీరు I think కొంచెం ఆయిలీ స్కిన్ మాది, కొంచెం ఈ వింటర్ సీజన్లో మాత్రం మాకు బాగా డ్రై అయిపోతుంది అనుకునే వాళ్ళు డెఫినెట్లీ ఈ ప్లమ్ అనేది యూజ్ చేయండి. అంటే జెల్ ఫామ్లో ఉంటుంది ఇది, చాలా లైట్ వెయిట్ ఇస్తుంది అనమాట. మీరు ఏదో పెట్టేశారు మీ స్కిన్ మీద అనే ఫీలింగ్ అస్సలు రాదు. అండ్ మీకు స్కిన్ మీద ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఏదైనా ఇరిటేషన్ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా బంప్స్ లాంటివి కావచ్చు, లేదంటే పిగ్మెంటేషన్ ఇట్లాంటివి ఉన్నా కూడాను యాక్చువల్లీ ఇది చాలా వరకు క్లియర్ చేస్తుంది అనమాట. Next sunscreen. Sunscreen గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మీ అందరికీ ఒక చిన్న డౌట్ రావచ్చు. సో ఇది సమ్మర్ కాదు కదా సన్ స్క్రీన్ అప్లై చేయడానికి, వింటర్లో ఎందుకు అని అనుకుంటారేమో. డెఫినెట్లీ అది చాలా రాంగ్ అనమాట. సీజన్ ఏదైనప్పటికీ సన్ స్క్రీన్ అనేది డెఫినెట్లీ అప్లై చేయాల్సిందే. మీ స్కిన్ని మెయింటైనింగ్ చేసుకోవాలి అనుకుంటే సన్ స్క్రీన్ తప్పనిసరిగా వాడాల్సిందే అనమాట. వాటిలో ఫస్ట్ నేను ప్రిపేర్ చేసేది ఏంటంటే డీకన్స్ట్రక్ట్. ఇది చాలా చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను ఒక లాస్ట్ సమ్మర్లో యూజ్ చేశాను, మళ్ళీ రీసెంట్ డేస్లో కూడా. అంటే నేను ఎప్పటికప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ చేంజ్ చేస్తూ ఉంటాను, ఒకటే కంటిన్యూస్గా నేను మెయింటైన్ చేయను కాబట్టి నేను ఓపెన్గా చెప్తున్నాను మీకు. బట్ ఇది చాలా చాలా బాగుంది. అండ్ అంటే స్కిన్లోకి ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇందులో మనకి ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉందన్నమాట. సో ఎప్పుడైనా కూడా మనకి థర్టీ ప్లస్ ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు సన్ స్క్రీన్ అనేది, బట్ ఇందులో ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అనమాట. సో అలాగే పిఏ ప్లస్ ప్లస్ ప్లస్, ఎన్ని ప్లస్లు ఉంటే అంత మంచి బెనిఫిట్ అనమాట ఆ సన్ స్క్రీన్ అనేది. డాక్టర్ శ్వేతాస్ నుంచి కేసర్ అండ్ కోజిక్ యాసిడ్ అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ నేను చెప్పేవన్నీ కూడా చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ అనమాట. ఇవి స్కిన్కి బాగా హెల్ప్ అవుతాయి మీకు. అండ్ మీ స్కిన్ బ్రైట్ చేసుకోవాలి, వైట్ చేసుకోవాలి, స్కిన్ని కాపాడుకోవాలి సో అని మీరు ఎవరు అనుకున్నా కూడాను the best products అనమాట ఇవన్నీ కూడాను. నేను కొన్ని ఒక ఫ్యూ ప్రోడక్ట్స్ మాత్రం మీకు చూపిస్తున్నాను, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, బట్ ఇవి మెయిన్గా బాగా వర్కౌట్ అవుతాయి కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇది మీరు డైలీ యూజ్ చేసుకోవచ్చు. సన్ స్క్రీన్ మీరు బయటకు వెళ్తున్నప్పుడు, చాలామంది ఇంట్లో ఉంటే అవసరం లేదనుకుంటారు, కానీ ఇంట్లో ఉన్నా కూడా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవచ్చు. డర్మా నుంచి సన్ స్క్రీన్ ఇది కూడా సూపర్గా ఉంటుంది, మీరు ఇది కూడా ట్రై చేసుకోవచ్చు కావాలి అనుకుంటే.
ఇందులో కూడా ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది. అండ్ మీ స్కిన్ని మంచిగా మీరు ఎండలోకి వెళ్ళినా కూడా ఆ రేస్ అనేవి, యూవీ రేస్ అనేవి మీ స్కిన్ని డ్యామేజ్ చేయకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఇవి యూజ్ చేయండి మీకు కావాలనుకున్న వాళ్ళు. అండ్ ఇవన్నీ మీకు కావాలంటే లింక్స్ ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను, లేదంటే మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మీకు అర్థం అవ్వాలి కాబట్టి నేను పిక్స్ యాడ్ చేశాను కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది బై చేసుకోవాలి అన్న. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ వీటన్నిటితో పాటుగా మీరు ఏదన్నా వెజిటేబుల్ జ్యూసెస్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ప్రిపేర్ చేస్తూ ఉండండి. స్కిన్ ఇంకొంచెం బ్రైట్ అవ్వడానికి యూజ్ అవుతుంది మీకు. And thank you, bye bye, take care, keep smiling.